Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో మనము చదువుకుందాం. 146వ కీర్తన 8వ వాక్యాన్ని మనం చదువుదాం. 146వ కీర్తన 8వ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యంలో మనం చదువుతున్నప్పుడు యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు అని ఇక్కడ రాయబడి ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఆయన కృంగిన వారిని లేవనెత్తుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడండి. మరి మనం కృంగినటువంటి సమయాలలో, మనము దిగులు చెందినటువంటి సమయాలలో, మనము బాధతో, భయముతో, లేకపోతే ఆలోచనల మధ్యలో, సమస్యల మధ్యలో మనం చిక్కుకున్నటువంటి సందర్భాలలో మనలను లేవనెత్తువారు లేరేమో. అనారోగ్యముతో మంచం ఎక్కినప్పుడు మనల్ని నా దేవుని బిడ్డలారా చూసేవారు లేరేమో. లేకపోతే ఆపద సమయాలలో, సమస్యల వలయములు చిక్కినప్పుడు మనల్ని ఆదుకునేవారు లేరేమో. కానీ దేవుని యొక్క వాక్యం అంటది, మనము ఇదిగో ఆ సమస్యలలో, ఆ కృంగినటువంటి ఆ దినాలలో ఉన్నప్పుడు యెహోవాయే మనలను లేవనెత్తేవాడంట. నా దేవుని బిడ్డలారా, అంటే ఆయన తప్ప మనలను లేవనెత్తువారు ఈ లోకములో లేరని స్పష్టంగా అయితే మనకు అర్థమవుతుంది కదండి. ఆయనే లేవనెత్తువాడు, ఆయన మాత్రమే లేవనెత్తుతాడు అన్నప్పుడు ఇంకా ఎవరు లేవనెత్తలేరు. ఎంతమంది ఉన్నా, ఎంతమందితో సహవాసం చేసినా, ఎంతమంది మనకంటూ ఇదిగో బంధువుగా, రక్త సంబంధువుగా ఉన్నా ఎవ్వరూ లేవనెత్తలేని స్థితిలో ఉన్నప్పుడు నేను అంటాను, వారి వైపు కంటే యేసు వైపు చూస్తే, ఆయన వైపు మన చేతులు ఎత్తితే, ఆయన మీద మనం ఆధారపడితే, ఆయనను మనం ఆనుకున్నట్లయితే నా దేవుని బిడ్డలారా, మనలను ఆయన లేవనెత్తే దేవుడు. హల్లెలూయా. నేను అంటాను, ఈ రోజున ఏ సమస్యల మధ్యలో కృంగిపోతున్నావు, ఏ యొక్క బాధల మధ్యలో కృంగిపోతున్నావు, అది అప్పులైనా, అనారోగ్యాలే అయినా, ఉద్యోగమే అయినా, లేకపోతే అది ఏదైనా సరే, నువ్వు కృంగినటువంటి ఆ యొక్క సమస్యకి దేవుడే ఒక పరిష్కారముగా ఉన్నాడండి. కనుక ఆయన లేవనెత్తు దేవుడు కనుక ఇదిగో నిన్ను నన్ను ప్రభు మరి జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, నీవే నా తండ్రి మమ్మల్ని లేవనెత్తే దేవుడు కనుక అయ్యా మమ్మల్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను, కృపనీయమని ప్రార్థిస్తున్నాను, సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మరింతగా నా తండ్రినైనా నీలో మేము అయా జీవించుటకునైనా మీరు సహాయం చేయమని, ఇదిగో నా తండ్రినైనా అయ్యా కృంగినటువంటి ప్రతి వారిని నా ప్రభా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనీయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.